అరే మీరు మాట్లాడితే అమరావతి మునిగింది అమరావతి మునిగింది అమరావతి మునిగింది అని మాట్లాడతారు మునిగింది అమరావతి కాదు రా పనికిమల్ ఎదో వాళ్ళారా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జగనన్న కాలనీలు ఇది మా నందగామ నియోజకవర్గం అనాసాగరం ప్రాంతంలో ఇది అన్న కాలనీ దాదాపుగా రెండు వేల మందికి పట్టాలని ఇచ్చాడా ఇది మునిగిపోద్దాం సంగతాలకు తెలుసు అంటే ప్రజల్ని వరదలు వస్తే వరదలు ముచ్చి చంపేయాలనే కదా మీ ఆలోచన అంతా సిగ్గుండాలరా మళ్ళీ ఏమన్న తప్పుడు ప్రచారం చేయడం ఎంతప్పుడు ఎలా వెళ్ళారా జగన్ అన్న కాలంలో ఎట్ట ఎవడన్నా ఎవడన్నా పోయే అవకాశం ఉందా ఈ చెరువు కట్టలో నుంచి పోవాలి ఇది ఎట దాటుకోని పోవాలి చెరువు కట్టని ఇది దాటుకోవాలి అందులో పోవాలి ఇది మునిగిపోద్దు అని తెలుసు మీకు ఇది ముంపు ప్రాంతం అని తెలుసు దీని పక్కన ఒక చెరువు ఉందని తెలుసు ఎప్పుడు చిన్న పార్టీ వచ్చినా చిన్న పార్టీ వరద వచ్చినా సరే ఇది మునిగిపోద్ది అని తెలుసు కూడా ప్రజలను సాగు కొట్టడానికి గిందులు ఇచ్చింది మీరు మీరు మాత్రం రాజభోగాలు అనుభవించండి ప్రజల్ని మాత్రమే ముంపుల్లో ముంచండి ఇదే కదా జగన్ అన్న కాలనీలు మునిగేది అమరావతి కాదు మునిగేది చంద్రబాబు గారి విజన్ కాదు పనికి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి విజన్ జయజీవితం ఇప్పుడు ఏం తెలుసు చెప్పు ప్రజల్ని ఎలా ఉంచాలి ఎలా సంపాలి అద్దేం తెలియదు చూడు ఈ పరిస్థితి జగన్ అన్న ఇలా దాటుకుంటూ వెళ్ళాలి అనమాట ఇంకేది ఉండదు ఏ విధంగా దాటుకుంటే వెళ్తేనే మళ్ళీ మన బతుక్కి మూడు రాజధానులు ఉన్న రాజధాని కాపాడుకోవడం చేత కాదు మళ్ళీ నిన్న వరదల్లోకి వచ్చినా మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి మ్యాన్ మేడ్ ఫ్లైట్స్ ఇది చంద్రబాబు నాయుడు చేసిన ఫ్లైట్స్ ఈ ఎవడు ఫ్లైట్స్ రా ఈ దేశం ఎవరు ఇందులో ఎవరన్నా ఉండేదానికి అవకాశం ఉందా మళ్ళీ సరిగా రెండు వర్షాలు పడితే కనీసం అందులో ఎవడు ఉండేదానికి అవకాశం కూడా ఉండదు వరదల్లో ఇచ్చో పంపలు తీసుకెళ్లి కనీసం మినిమం బాధ్యత మినిమం కామన్ సెన్స్ చెప్పడానికి ఉందా జగన్మోహన్ రెడ్డి మీకు మళ్ళీ ఎదుటివాడి మీద నిందలు మన బతుకంతా నిందలు వేయటమే సిగ్గు శరం ఎవడన్నా సరే ఫ్రెడ్స్ లో కనీసం ఒక వాటర్ బాటిల్ ఒక బ్రిడ్జ్ ప్యాకెట్ కనీసం కడుపుకో ముద్ద అన్నం పెట్ట కాపాడానికి వస్తుండే తప్పని ఇలాగా పనికి మన రాజకీయాలు శివరాజికేళని ఎవడొచ్చు సిగ్గు తెచ్చుకో చూడు చెరువు ఇదంతా చూసి సిగ్గు తెచ్చుకో ఎక్కడికన్నా సిగ్గు సిగ్గులైన